కామారెడ్డి జిల్లా నసరుల్లాబాద్ మండల కేంద్రానికి చెందిన ఇల్లెందుల సాయి గౌడ్ విజయ దంపతుల కుమారుడు సచిన్ గౌడ్ హోటల్ మేనేజ్మెంట్లో ఎంబీఏ చదువుకునేందుకు 6 నెలల కిందట ఉక్రెయిన్ వెళ్లారు. రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం కొనసాగుతుండటంతో ప్రస్తుతం సచిన్ ఉక్రెయిన్లోని ఒడెస్సా పట్టణంలో ఉన్నారు. రష్యా ప్రయోగిస్తున్న బాంబులు ప్రజలు నివాసం ఉంటున్న ప్రాంతాలలో పడడంతో అనేక మంది మరణించారు. ఈ నేపథ్యంలో నసరుల్లాబాద్లో ఉండే సచిన్ తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేశారు. తమ కుమారుడిని స్వదేశానికి తిరిగి తీసుకురావడంలో భారత ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాలని ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి విజ్ఞప్తి చేశారు.
టికెట్ క్యాన్సల్ అయిపోయింది. నాకు పంపింది, చదువుకుంటాడని పంపించి అయితే అనుకోలేదు మేము. తిందామంటే తిండి లేదంట, బిస్కెట్లు తిన్నామని చెప్పిండు రాత్రి.
మా కుమారుడు సచిన్ 6 నెలలు అయింది హోటల్ మేనేజ్మెంట్ ఎంబీఏ చేయడానికి వెళ్ళిండు యూక్రెయిన్. 6 నెలలు అయింది. ఇప్పుడు యూక్రెయిన్లో ఒడిశా ప్రాంతంలో ఉన్నాడు. ఇప్పుడు క్షేమంగా ఉన్నాడు. ఏంటంటే భారత రాయబారులు మనకు సహకరించి నరేంద్ర మోడీ, కేటీఆర్ చేసి తోలుకొస్తే వాళ్ళకు ఎప్పటికీ రుణపడతామని. ధన్యవాదాలు.